నమస్తే, welcome to N H T V. వివాదాస్పద మత ప్రచారకుడు, ఇస్లామిక్ మత ప్రచారకుడు zakir naik మరొకసారి పాకిస్తాన్లో ప్రత్యక్షమయ్యాడు. గత అక్టోబర్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో కూడా అతను పాకిస్తాన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కొన్ని రోజుల పాటు ఉండడం, కొంత అప్పుడు కూడా రెడ్ కార్పెట్ స్వాగతం లభించింది. zakir naik రెండు వేల పదహారులో ఇండియా నుంచి పారిపోయాడు. అతను ఎంతసేపు ద్వేషపూరితమైనటువంటి ప్రసంగాలు చేయడం, జిహాద్ని ప్రోత్సహించడము అతను మెయిన్ టార్గెట్గా పెట్టుకుంటూ ఉంటాడు. మన ప్రేక్షకులందరికీ సుపరిచితమే. మరొకసారి పాకిస్తాన్ వెళ్ళి అక్కడ అలాంటి కామెంట్స్ గతంలోనే చేసేటప్పుడు కొత్త కాదు. జిహాద్ సే మోత్ నహి జన్నత్ మిల్తీ హై అంటూ మరోసారి మాట్లాడాడు. అంటే యువకులకు ఏ విధంగా బ్రెయిన్ వాష్ చేస్తాడు, జిహాద్కి పురుగుల్పుతాడు అనేది మరొకసారి తాజా స్టేట్మెంట్ ద్వారా తెలుస్తోంది. దానికి తోడు పాకిస్తాన్లో అతనికి రెడ్ కార్పెట్ welcome కూడా చెప్పారు. అక్కడ జమాతే ఇస్లామీ చీఫ్ని కలవడము, హెడ్ క్వార్టర్స్లో అక్కడ కలవడం జరుగుతుంది. దీంతో మరొకసారి ఏమైనా భారత్కి వ్యతిరేకంగా ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా, పాకిస్తాన్కి ఇతను ఒక అడ్వైజర్ లాగా పనిచేస్తున్నాడా, ఇలాంటి చర్చ నడుస్తుంది. దీని గురించి మనతో బ్రీఫ్గా మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు అందుబాటులో ఉన్నారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం అండి రాజు గారు.
Just three months ago I think we have discussed in last October. ఏంటి zakir naik Pakistan గవర్నమెంట్కి అడ్వైజర్ లాగా పనిచేస్తున్నాడా?
అవును,
ఈ మాట మాటకి అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు? వెళ్ళగానే అతను రెడ్ కార్పెట్ పలకడం ఏంటి? What is going on?
Zakir Naik already ఇండియాలో most one of the wanted fugitive list లో ఉన్నారు. మనీ లాండరింగ్ కేసులో, అంత సీరియస్ కేసు కాదు కానీ మనీ లాండరింగ్ కేసులో దాంతో అతన్ని మలేషియాకి పారిపోయాడు. అండ్ now అక్కడ సిటిజన్షిప్ తీసుకున్నారు, అందరికి తెలుసు. దాని తర్వాత మలేషియా ఇండియన్ గవర్నమెంట్కి ఉన్న రిలేషన్ చాలా దెబ్బతిన్నది. ఇప్పుడు కూడా అంతే సంగతి. zakir naik పాకిస్తాన్కి వెళ్ళడం కొత్తదేం కాదు. పాకిస్తాన్కి ఎవరు రావట్లేదు, ఎవరైనా వస్తే వాళ్ళకి రెడ్ కార్పెట్ ఇస్తారు. ఇప్పుడు మీరు ఛాంపియన్స్ ట్రాఫీ చూస్తుంటారు, ఛాంపియన్స్ ట్రాఫీలో కూడా ఎవరు వచ్చినా కానీ పండుగ చేసుకుంటున్నారు వాళ్ళు. సో zakir naik పాకిస్తాన్కి వెళ్ళడం అనేది పెద్ద న్యూస్ ఏం కాదు. మన ఛానల్ వాళ్ళు మన వాళ్ళు అది డిబేట్ చేయకుంటే ఆయనకు అసలు ట్విట్టర్లో కూడా కనిపించదు ఎక్కడ. కానీ మనం అది కాన్సిస్టెంట్ గా ట్రెండింగ్ చేస్తున్నప్పుడు ఆబ్వియస్లీ ఆయనకి పబ్లిసిటీ వస్తుంది, అది ఆయనకు కావాలన్నమాట. ఇది మన సినిమాలో కూడా చూసుంటారు, సినిమా బాగా రిలీజ్ అయ్యే ముందు చిన్న కాంట్రవర్సీ క్రియేట్ చేస్తారు. ఎందుకంటే ఆ సినిమా కొంచెం మంచిగా నడవాలంటే ఆ కాంట్రవర్సీ పట్టుకుని దాన్ని బట్టి టికెట్ అమ్ముకుంటారు వాళ్ళు.
New kind of publicity.
ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. zakir naik వచ్చాడు వెళ్ళిపోయాడని ఎవరికి అసలు మీడియాలో పబ్లిసిటీ రాకుంటే ఎవరికి తెలియకపోతూ ఉంటారు. పాకిస్తాన్ లో కూడా నేను ఇప్పుడు చెక్ చేసి చూసాను, అక్కడ ఉన్న ఛానల్స్ లో అసలు ఎక్కడ లేవు రాని, ఇండియన్ ఛానల్స్ లో ఎక్కువ ఉన్నారు. సో ఆబ్వియస్లీ మనం పబ్లిసిటీ ఇస్తున్నాం, ఫ్రీ పబ్లిసిటీ. టెర్రరిస్ట్ కానివ్వండి, ఇట్లాంటి ఇన్సర్జెన్స్, ఇట్లాంటి మనీ లాండరింగ్ చేసే వాళ్ళకి పబ్లిసిటీ కావాలి, అది కూడా ఫ్రీ పబ్లిసిటీ, డబ్బులు ఇవ్వకుండా. అక్కడ వెళ్ళి ఒక ఆర్ఫనేజ్ వెళ్ళి పెద్ద గొడవ చేశారు, అమ్మాయిలతో షేక్ హ్యాండ్ చేస్తా చేయడని చెప్పారు, అమ్మాయిలు ఫంక్షన్లో పార్టిసిపేట్ చేయకూడదు అన్నారు.
అవును.
ఇట్లాంటి చాలా స్పీచ్లు ఇస్తుంటారు ఆయన. మన అందరికి తెలుసు. ఈయనకు పిహెచ్డి కూడా ఉంది, మీకు గుర్తుందేమో, ఆనరీ పిహెచ్డి ఎవరు గాంబియా నుంచి ఏదో యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారంట. సో మీరు అలా ఇట్లాంటి ఇస్లామిక్ సపోర్టర్స్ ని ఉంచుకోవడం అనేది ఒక నేరం అని చెప్పేసి మనం డెఫినెట్ గా మలేషియాకి ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు. ప్రెసిడెంట్ ట్రంప్ ఆల్రెడీ చెప్పేశారు, Islamic terrorism is number one on my list. దాని తర్వాత పాకిస్తాన్ కూడా భయం ఉంది, ఎందుకంటే ఇప్పుడు రెడ్ కార్పెట్ వేయడం అని పెద్ద కొత్తది ఏం కాదండి, ఎవరైనా చేస్తారు. ఇక్కడ కాకుంటే ఇవి నెక్స్ట్ ఇక్కడ ఇరాన్కి వెళ్తే అక్కడ కూడా ఇస్తారు రెడ్ కార్పెట్ అని. సో మత ప్రచారం చేయడం, అక్కడ వెళ్ళి భారతదేశంకి వ్యతిరేకంగా మాట్లాడితే అంత సంగతి మనం చూసుకుంటాం ఇక్కడ. కానీ అక్కడ వెళ్ళి అదేం చెప్పరు, అక్కడ వెళ్ళి రిలీజన్ గురించి మాట్లాడతాడు, బ్రెయిన్ వాషింగ్ గురించి మాట్లాడతాడు. కానీ ఇప్పుడు చూస్తున్నాం మన దగ్గర ఉన్న ఎన్ఐఏ కానివ్వండి, మన దగ్గర ఉన్న ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ లో ఇతని వీడియోస్ ట్రాక్ చేస్తున్నారు కన్సిస్టెంట్లీ. ఎప్పుడు రిలీజ్ చేస్తారు, భారతదేశం నుంచి ఎవరో చూస్తున్నారు వీడియోలు, ఓకే ఎంతసేపు చూశారు, కన్సిస్టెంట్ గా చూస్తున్నారా, ఏదైనా గ్రూప్ వాళ్ళు చూస్తున్నారా, ఇదంతా ఏదైనా వాట్సాప్ గ్రూప్ లో ఏదైనా డౌన్లోడ్ అవుతుంది నడుస్తుందా వీడియోలు అని చెప్పి అది కూడా ట్రాక్ చేస్తున్నారు. ముందు మీరు చూసుంటారు చాలా మటుకు జరిగిన సంఘటనలు అంటే టెర్రర్ రిలేటెడ్ యాక్టివిటీస్ లో బాంబులు పెట్టడం దాంట్లో భారతదేశంలో అండ్ వాళ్ళు క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే మేము zakir naik వీడియోలు చూస్తూ ఉంటాం, అది దాంతో బ్రెయిన్ వాష్ అయిపోయాం, దాంతో మనం ఈ ఏం చెప్తారు ఇన్సర్జెన్సీలో వచ్చేసామని చెప్పారు, టెర్రరిజం దాంట్లో వచ్చేసాం, మా తప్పు కాదు, zakir naik మాకు స్పీచెస్ ఇచ్చాడు, ఇట్లా చేయ ఇట్లా చేయమన్నారు, మేము చేస్తున్నాం. సో అది మనం కట్ డౌన్ చేయాలి. ఎక్కడైనా ఎక్కడ పోతే కానీ ఆయన వీడియోస్ మనం టేక్ డౌన్ చేయాలి. ఇప్పుడు మీరు హ్యాష్ ట్యాగ్ పెట్టినా కానీ zakir naik అని it will be track by an Indian intelligence agency obviously, వీళ్ళెవరు ఏ న్యూస్ పెట్టారని చెప్పేసి. So that is the danger which all of us face. మనకి ఇప్పుడు కాదు, మీరు ఏ సోషల్ మీడియాకి వెళ్ళినా కానీ zakir naik ట్యాగ్ పెట్టగానే you will be in the Indian intelligence agencies cross hairs అంటాం మనం, వాళ్ళ అటెన్షన్ లో వచ్చేస్తాం, ఐపీ అడ్రస్ ఏ ఐపీ అడ్రస్ నుంచి వచ్చిందని. కానీ zakir naik ని మనం ఇంత సీరియస్ గా తీసుకోక్కర్లేదు, ఇది జస్ట్ చిన్న ఒక పురుగు, దాన్ని పక్కన పెట్టుకోవాలి అంతే. ఒక బేగాన్ ఏదైనా కొట్టేస్తే పురుగు కూడా చనిపోతుంది. సో ఇతని లాగానే చాలా మంది ఉన్నారు, మనం చూసాం, దీనికన్నా ముందు కూడా వచ్చారు, దీనికన్నా తర్వాత కూడా ఉంటారు, వస్తూనే పోతూనే ఉంటారు వీళ్ళందరూ. zakir naik కి ఐదు సంవత్సరాల ముందున్న పబ్లిసిటీ ఇప్పుడు లేదు, మీరు చూసుంటారు, అది అందరికి బోర్ కొట్టేసింది. ఎందుకంటే ఒకసారి విన్నదే మళ్ళీ మళ్ళీ అదే చెప్తారు. సో అంత ఎవడు వింటాడు అంతసేపు? సో ఎవరైనా కానీ బ్రెయిన్ వాషింగ్ చేసినప్పుడు పక్కన పెట్టేసి వాళ్ళు వాళ్ళ పని చూసుకుంటున్నారు అంతే. అండ్ ఇప్పుడున్న యంగ్స్టర్స్ కూడా తెలుసు, ఇట్లాంటి పనులు పడితే ఇట్లాంటివి నా వీడియోలు వినేసి నా బ్రెయిన్ వాష్ చేసిన దానికి పోతే ఈయన అసలు మేము రా రేపు ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ లేకుంటే పోలీస్ వాళ్ళు వచ్చి లేకుంటే ఎన్ఐఏ వాళ్ళు వచ్చి మమ్మల్ని ప్రశ్నిస్తారు అని దానికోసం వాళ్ళు కూడా ఇప్పుడు దీంట్లో ఎక్కువ పడట్లేదు.
కానీ ఇలాంటి స్పీచెస్కి, ఇలాంటి స్టేట్మెంట్స్కి జిహాద్స్ ఏమవుతున్నాయి, జిహాద్ వలన మరణం కాదు స్వర్గానికి పోతారని ఇలాంటి స్పీచెస్కి ఎలాగ ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు? ఇంకా అలాంటి రాడి రాడికలైజేషన్ ఉందంటారా పాకిస్తాన్లో?
ఉందండి. సి ఫర్ ఎగ్జాంపుల్ రిలీజన్ అండి, it is not radicalization. Me religion ఏం చెప్తున్నారు, కాఫీర్లు ఉన్నారు, ఇస్లాం ఫాలో చేయకుండా మిగతా అందరు కాఫీర్లు, కాఫీర్లు చంపాలంటున్నారు. సో ఆయన లాజిక్ అదే కదా, ఆయన ఏం చెప్తున్నారు, మన పుస్తకం చెప్తుంది మనం ఇది చేయాలని చెప్పి మీరు చేయాల్సిందే.
కానీ ఎంతమంది వెళ్తున్నారు ఇప్పుడు జిహాద్ కోసం? ఇప్పుడు ఎవరు దొరకట్లేదు వాలంటీర్స్ అసలు. కొంత కొంతమంది ముందు మా కేరళ వైపు నుంచి వెళ్ళారు చాలా మంది, ఆఫ్ఘనిస్తాన్కి, సిరియాకి, లిబియాకి వెళ్ళారు. ఇప్పుడు ఎవరు కనిపించట్లేదు, అందరూ పోయారు అనుకుంటారు. అక్కడ పైకి వెళ్ళారు, స్ట్రైట్ సెవెంటీ టూ హూర్స్ దగ్గర వెళ్ళిపోయారు వాళ్ళందరూ. వీళ్ళందరినీ జిహాద్ అంటే ఉంటే ఆయన చేయమని చెప్పండి. అట్లా అంటే
అదే కదా ఇప్పుడు అక్కడ.
ఆయన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో చెప్పమని చెప్పండి. అది చెప్పారు కదా, ఎవడో పాపం డబ్బు లేనివాడి డబ్బులు ఇచ్చి, మన అది ఇజ్రాయెల్లో కూడా చూసాం మనం, ఇజ్రాయెల్లో సూసైడ్ అటాక్ చేసిన ఇనీషియల్ స్టేజెస్లో మన ఈ పాలెస్టైన్ వాళ్ళు చేశారు. దాంతో ఇజ్రాయెల్ ఏం చేశారు, మన యోగి ఆదిత్యనాథ్ పాలసీ అదే పాలసీ ఫాలో చేస్తారు. ఎవడు బాంబు పెట్టినా వాని ఇల్లు వెళ్ళి కూల్చేస్తారు. దాని తర్వాత అది బంద్ అయిపోయింది, సూసైడ్ బాంబు ఆటోమేటిక్లీ బంద్ అయిపోయింది. మన దగ్గర మీరు చూసుంటారు ఇదే పాలసీ అడాప్ట్ చేస్తుండే కాశ్మీర్లో, పుల్వామాలో మనకు గుర్తుంటుంది మనకి. ఈ పుల్వామా కానీ కానీ మిగతా ఏదో టెర్రర్ అటాక్ జరిగిన దానికి ఒక తోక ఎక్కడో zakir naik ఉంటుంది ఒకటి. కానీ మనం ఏం చేయాలంటే కన్సిస్టెంట్ గా వీళ్ళని ట్రాక్ చేయాలి. మీరు సోషల్ మీడియా హ్యాబిట్స్ అంటారు కదా, అక్కడే మన ఏజెన్సీస్ కొంచెం, ఎందుకంటే టెక్నాలజీ యూజ్ చేయాల్సి వస్తుంది. వేలాది మంది మాట్లాడుతుంటారు సోషల్ మీడియాలో, వాళ్ళని ట్రాక్ చేయడం ఉంటుంది. మన దగ్గర ఒక ఆర్గనైజేషన్ ఉంటే ఎన్టీఆర్ అని చెప్పి జనరల్ వీకే సింగ్ సెటప్ చేశారు, నేషనల్ టెక్నికల్ రీసెర్చ్ ఆయన ఆర్మీ చీఫ్ ఉన్నారు. దాని ఇప్పుడు ఏమైందో తెలియదు దాని సంగతి ఇప్పుడు, కానీ ట్రాకింగ్ అయితే నడుస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు మోదీ గారు వచ్చిన తర్వాత పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఈ మేకి పదకొండు సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పుడు దాకా ఒక మెయిన్ ఇండియాలో ఇండియన్ మెయిన్ ఒక రామేశ్వరం కెఫే పక్కన పెడితే, కోయంబత్తూరు కుక్కర్ బ్లాస్ట్ పక్కన పెడితే అని చిన్న ఇన్సిడెంట్స్, మేజర్ బాంబ్ బ్లాస్ట్ ఎక్కడ జరగలేదు. మనం యూపీ హయాంలో చూసినట్ల ముంబైలో కానివ్వండి, జర్మన్ బేకరీ పూణే కానివ్వండి, బెంగళూరు బ్లాస్ట్ కానివ్వండి, కోయంబత్తూరు బ్లాస్ట్ కానివ్వండి, ఇట్లాంటివి జరగలేదు పెద్దది. చిన్న చిన్న ఘటనలు అక్కడ ఇక్కడ జరుగుతుంది.
అవును, విత్ ఇన్
మళ్ళీ నార్త్ ఈస్ట్ అండ్ కాశ్మీర్ పక్కన పడదు. సో డెఫినెట్ గా మనం చూడాల్సింది ఏంటంటే ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎట్లా ట్రాక్ చేస్తున్నారు వీళ్ళని. వీళ్ళ వీళ్ళు వస్తే యాక్చువల్లీ zakir naik వచ్చి zakir naik ఒక వీడియో పెట్టగానే మనకు ఆపర్చునిటీ ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కి, నేను చెప్పినట్లు ఎవరు చూస్తున్నారు, ఏం చెప్పాడు, ఈ స్పెసిఫిక్ భారతదేశం మీద ఏదైనా అలిగేషన్స్ చేశారు, ఏదో ఒక రోజు పట్టుబడతాడు కదా. Because Interpol arrest warrant ఉంటే డెఫినెట్ గా he will be captured one day, ఏది ఏది ఎయిర్పోర్ట్ లో దొరికినా కానీ. దానికోసం ఈయన యూరోప్కి వెళ్ళాడు, యూఎస్కి వెళ్ళారు కదా, పాకిస్తాన్ ఇట్లాంటి రాష్ట్రాలకి వెళ్తాడు, ఎవరు పట్టుకోరు. మలేషియా, మలేషియాలో ఉంటున్నాడు, మలేషియన్ సిటిజన్షిప్ ఎందుకు ఇచ్చారు మలేషియన్ సిటిజన్షిప్?
పర్మనెంట్.
అదే మనం అడగాల్సింది. మలేషియా ఇస్లామిక్ కంట్రీ, కానీ రేపు ఇప్పుడు ట్రంప్ గారు వచ్చిన తర్వాత మన అందరికి తెలుసు, మంచి మంచి వాళ్ళని పక్కన పెట్టుకున్నాడు. ఇప్పుడు యూక్రెయిన్ లాంటి వాళ్ళని మొత్తం దబాయించి పెట్టేశారు. ఇట్లాంటి రాష్ట్రం పాకిస్తాన్ కానివ్వండి, మలేషియా లాంటి రాష్ట్రాలని డెఫినెట్ గా టెర్రర్ లిస్ట్ తీసుకురావాల్సిందే. That these are terror supporting states, terrorism originate చేస్తున్న కంట్రీస్ అని చెప్పి వీళ్ళని తీసుకురావాలి ఆ లిస్ట్ లో. ఆ లిస్ట్ లో ఒకసారి వచ్చేస్తే అయిపోతుంది. ఎందుకంటే అక్కడి నుంచి ఎవడైనా వెళ్తే కూడా పాకిస్తాన్ నుంచి యూఎస్ ఎయిర్పోర్ట్ పదిసార్లు చెక్ చేస్తారు అని పాకిస్తాన్ అనగానే. యూఎస్ యూనివర్సిటీస్లో అడ్మిషన్ రాదు వీళ్ళకి.
అవును,
అదే సంగతి మన దగ్గర కూడా చూస్తున్నాం. మన దగ్గర కొన్ని కమ్యూనిటీస్ని ఇప్పుడు యూఎస్ లో కూడా రెస్ట్రిక్ట్ చేస్తున్నారు, వాళ్ళకి డౌట్ వస్తుంది పేరు వినంగానే. సో ఎందుకు ఎవరు తప్పది, అది తప్పంటే ఆ కమ్యూనిటీదే. మీరే అసలు ఈ జిహాద్ అని దాన్ని దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. డెఫినెట్గా దాని రియాక్షన్ ఉంటుంది, ఉండబోతుంది కూడా.
ఇప్పుడు ఇతను లాంటి ఇప్పుడు జకీర్ నాయక్ని భారత ప్రభుత్వం మీరు అన్నట్టుగా అంత పెద్ద థ్రెట్ ఏం కాదని చెప్పి వదిలేసిందా, బట్ ట్రాక్ చేస్తుందని మీరు చెప్తున్నారు. ఇతన్ని ఏమైనా రప్పించడానికి ఏమైనా ప్రయత్నం కానీ లేకపోతే అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తుందా, లేకపోతే అతని
ఇన్న ఇక్కడ తీసుకొచ్చి ఏం చేసుకుంటామండి మనం? మళ్ళీ వాడికి బిర్యానీ పెట్టాల్సి వస్తుంది మనం కసబ్ కట్టినట్లు. అంత సీరియస్ ఛార్జ్ ఏం కాదు, money laundering charges, inciting cases పెట్టి యూఏపీఏ కింద ఒక రెండు సంవత్సరాలు బంద్ చేయొచ్చు.
okay okay
అండ్ మనకే తలకాయ నొప్పి. వీడు మ్యాక్స్ ఎక్కడ తిరుగుతాడు? అన్ని ఇస్లామిక్ కంట్రీస్కి వెళ్తారు. ఇంకా ఎక్కడన్నా నార్మల్ కంట్రీకి వెళ్తే ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసేస్తారు. ఇంటర్పోల్ అరెస్ట్, నాకు ఇంటర్పోల్ అరెస్ట్ వారెంట్ ఉందా లేదా తెలియదు, ఈ కేసు చెక్ చేయాల్సింది ఒకసారి సిబిఐ లిస్ట్లో వెళ్ళి. కానీ మనీ లాండరింగ్ కేసు ఉంది నాకు అది తెలుసు. వాంటెడ్ ఫ్యూజిటివ్, ఫ్యూజిటివ్ అంటే పారిపోయారు భారతదేశం నుంచి, పారిపోయాడు.
ఓకే పారిపోయాడు పారిపోయాడు రెండు వేల పదహారులో పారిపోయాడు.
సో పారిపోయిన దానికి ఫ్యూజిటివ్ అంటారు. సో ఫ్యూజిటివ్ లిస్ట్లో ఉంది కానీ అది ఇంటర్పోల్ లిస్ట్లో ఉందా చూడాలి. ఇంటర్పోల్ లిస్ట్లో ఉంటే, ఇంటర్పోల్ అనేది ఇంటర్నేషనల్ పోలీస్ ఆర్గనైజేషన్, అన్ని కంట్రీస్కి ఒక ఒక ఓవరాల్ ఓవర్ ఆర్చింగ్ ఆర్మ్ అన్నమాట. దాంట్లో మన భారతదేశంలో C B I is in charge. So బయట నుంచి ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో ఎవరైనా హత్య చేసి భారతదేశానికి వస్తే అమెరికన్ గవర్నమెంట్ ఒక ఇంటర్పోల్ నోటీస్ ఇస్తారు. దాంట్లో మన ఎయిర్పోర్ట్కి వచ్చే నాకు ఇన్ఫర్మేషన్ వస్తే మన వాళ్ళు ఎయిర్పోర్ట్లో లుక్అవుట్ నోటీస్ పెడతారు, అరెస్ట్ చేస్తారన్నమాట. అదే అది మెయిన్ థింగ్ ఇక్కడ. సో అది అట్లా అంటేనే ఈయన తీసుకొచ్చి నేను చెప్పి ఈయన పక్కన పెట్టేసి అసలు ఈయన ఎవరు అడగకూడదు, చెప్పకూడదు, మాట్లాడకూడదు ఈయన గురించి, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అంతే. దాన్ని మనం ఏం చేయక్కర్లేదు. ప్రాబ్లం అంటే మనం మనకి ఆయనకు పబ్లిసిటీ ఇస్తున్నాం, ఆయన కూడా హ్యాపీ, పబ్లిసిటీ వచ్చింది కదా నాకు అని చెప్పేసి.
అయితే గతంలో అతను భారత్లో ఉన్నప్పుడు చాలామందిని నేను మార్చాను, కన్వర్ట్ చేశాను, అందుకనే నన్ను భారత్ నుంచి పంపించేశారని చెప్పి ఎక్కడో పాకిస్తాన్లోనే ఎక్కడో సమ్వేర్ మాట్లాడినట్టుగా ఉన్నాడు. కొన్ని లక్షల మందిని నేను మతం మార్చేశాను, అందుకని అది నచ్చకే నన్ను ప్రధానమంత్రి గారు ఆ దేశం నుంచి పంపించేశారని చెప్పినట్టు చెప్పాడు. అంతమందిని నిజంగానే ఇన్ఫ్లుయెన్స్ చేశాడంటారు ఇతను?
ఈ చేస్తున్నాడు ఎప్పుడు చేశా అని చెప్పాడు. మీరు ఎప్పుడైనా దొంగ దొంగ దొంగతనం చేశా అని చెప్పి వినారు ఎప్పుడైనా? లేదంటాడు కదా. ఫస్ట్ ఏ చేయడు చేయలేని పోయినోడు మాట్లాడతాడు ఎక్కువ, నేను చేశాను నేను చేశాను చూడు నేను చేశాను అని చెప్పి.
ఓకే
సో మనం మనకు సైకాలజీ అర్థం చేసుకోవాలి పర్సన్. వాడు చేయని పని వాడు చేశారంటారు. సో అండ్ ఫేకింగ్ it అనమాట, అంటే అంత అబద్ధం చెప్తున్నారు.
ఓకే
మనం ఏమో అబద్ధం నిజం అనుకొని మనం చాలా మందిని కన్వర్ట్ చేశారు, ఎక్కడుంది ప్రూఫ్ అని అడిగితే ప్రూఫ్ ఏం లేదు, నేను చేశాను అంతే. సో ప్రూఫ్ అంటే మేసే ఏంటి, ఎవరైనా రిలీజన్ మతం మారిస్తే మనకి ఈజీగా తెలిసిపోతుంది కదా. దాని పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది, పాస్పోర్ట్ మార్చాల్సి వస్తుంది, సర్టిఫికెట్లు మార్చాల్సి వస్తుంది. ఎక్కడైనా పట్టుబడతాడు డెఫినెట్గా, ఇప్పుడు కాకుండా రేపు పట్టుబడతాడు. సో లక్షల మందిని మార్చారంటే ఆబ్వియస్లీ తెలిసిపోతుంది ఎక్కడ మార్చారు, మతం మార్చారు. సరే, మనం చూస్తాం చాలా మటుకు క్రిస్టియన్ కన్వర్షన్స్ నడుస్తున్నాయి, అది మనకు తెలుసు.
అవును
ఆంధ్ర వైపు కానీ తెలంగాణ వైపు కానీ ఈవెన్ తమిళనాడు వైపు చాలా కన్వర్షన్స్ నడుస్తుంది, జార్ఖండ్ కూడా. సో అది మనకు ట్రాక్ లో ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళు రిజిస్టర్ వాళ్ళు ఆటోమేటిక్ గా పేరు మార్చుకుంటారు, వాళ్ళ చర్చ్కి వెళ్తారు, చర్చ్ రికార్డ్స్ వచ్చేస్తారు, బ్యాప్టైజ్ చేస్తారు. సో మనకు ఒక రికార్డు ఉంటుంది. కానీ ఇస్లాంకి కన్వర్ట్ చేసిన దానికి రికార్డ్ ఎక్కడ ఉంది? ఏ కాజీ చేపించాడు, ఎక్కడ రిజిస్ట్రేషన్ అయింది, ఇదంతా మనం చూడాల్సింది. సో Zakir Naik వీడియో ఇప్పుడు మీరు కేరళ స్టోరీ చూస్తే కానీ మిగతా సినిమాలు చూస్తే దాంట్లో కూడా మెన్షన్ ఉంది, zakir naik వీడియో చూడండి అని చెప్పేసి.
చూడాల్సింది.
ఎందుకంటే అతను మాట్లాడుతున్నప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందండి, అది మనం డినై చేయలేము. కొంతమందికి అది కరిష్మా ఉంటుంది.
అవును అవును.
అది ఒసామా బిన్ లాదెన్ కానివ్వండి, ఐమన్ అల్ జవారీ కానివ్వండి, మిగతా ఎవరైనా కానీ వీళ్ళందరూ rebel process. Even Khamenei Khomeini ఉన్నప్పుడు కూడా, ఇరాన్ అతను ఉన్నప్పుడు కూడా వీళ్ళు వీళ్ళు మాట్లాడుతున్న దాంతోనే పబ్లిక్ మొత్తం మోటివేట్ అయ్యి వచ్చేస్తారు పైకి అంతమాట.
brain wash చేస్తారు.
ఓకే ఈయన చెప్తున్న దాంట్లో సెన్స్ ఉంది, మనం కూడా ట్రై చేద్దాం అని చెప్పేసి. కానీ మనందరికి తెలుసు అది నిజం కాదని, ఎందుకంటే ఇది బ్రెయిన్ వాషింగ్.
నెగిటివ్ మోటివ్ మోటివేషన్ అనే పదం మనం వాడలేమేమో, ఎందుకంటే అది పాజిటివ్.
అదే ఇప్పుడు మన ఓల్డ్ సిటీలో చూస్తుంటాం, ఓవైసీ గారు ఉన్నారు, సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ.
అవును.
వీళ్ళు కన్సిస్టెంట్ గా ఏం చెప్తారంటే ఆర్ఎస్ఎస్ వస్తున్నారు, బీజేపీ వస్తున్నారు, హిందువులు వస్తున్నారు, మిమ్మల్ని చంపేస్తారు, మిమ్మల్ని పాకిస్తాన్ పంపించేస్తారు అని బ్రెయిన్ వాష్ చేస్తూనే ఉంటారు. సో వాళ్ళు ఆటోమేటిక్ గా హిందువుల మీద, ఆర్ఎస్ఎస్ మీద కోపం ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి నిజమేదో అబద్ధం ఏదో తెలియదు వాళ్ళు, ఎందుకంటే ఎక్కువ చదువుకోలేరు. చదువుకున్నోడు ఓల్డ్ సిటీ నుంచి హైటెక్ సిటీకి వెళ్ళిపోతారు, అది ప్రాబ్లం ఓవైసీకి. చదవకూడదు, చదవకుండా ఉండడానికి ఆయన మస్తు ట్రై చేస్తున్నాడు. సో కన్సిస్టెంట్ గా బ్రెయిన్ వాష్ చేస్తుంటే వాళ్ళకి ఒక కుమ్మకాయ ఒకటే క్లస్టర్ ఓటింగ్కి వచ్చి మొత్తం ఓటు ఎలక్షన్ టైంలో ఓటేస్తారు. అది మీరు చూసుంటారు, ఒకటే రిలీజన్ వాళ్ళకే ఓటేస్తారు. అది మన ఎక్కడ కాదు, ఢిల్లీలో కూడా మొన్న జరిగిన ఎలక్షన్ లో ఆరు ఏడు కాన్స్టిట్యున్సీలో ముస్లిం మెజారిటీ కాన్స్టిట్యున్సీలో బీజేపీకి తక్కువ ఓటు వచ్చిన ఒకటే కాన్స్టిట్యున్సీ బీజేపీ గెలిచింది. సో అక్కడ ఎందుకంటే ఎంఐఎం క్యాండిడేట్ పెట్టారని కన్సిస్టెంట్ గా వీళ్ళు ఒక టాక్టికల్ ఓటింగ్ చేస్తారు. ఎప్పుడు హిందువులు చేయరు, హిందువులు ఎప్పుడు స్ప్లిట్ అయిపోతారు.
స్ప్లిట్ అయిపోతారు, స్ప్లిట్ అయిపోతారు.
దాన్నే కదా ముఘల్స్ వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, ఫ్రెంచ్ వచ్చారు, అందరు పరిపాలించారు మన మీద.
అవును
ఎందుకంటే we are not united together. ఇప్పుడు zakir naik లాంటి వాళ్ళు టేక్ ఓవర్ చేయాలంటే సింపుల్, ఆయన రేపు ఏదైనా ఫ్లైట్ తీసుకుని ఎక్కడికి వెళ్తున్నప్పుడు ఆయన ట్రాక్ చేసి ఆ ఫ్లైట్ ని డీటైన్ చేసి ఇజ్రాయెల్ వాళ్ళు చేస్తారు కదా, తీసుకొచ్చి భారతదేశం తీసుకురావాలి.
అవును.
కానీ అంత పెద్ద క్యారెక్టర్ కాదు ఈయన. మరి ఏదో మన దగ్గర ఏదైనా అటాక్ టెర్రరిస్ట్ అటాక్ చేసి వెళ్తే అప్పుడు మనం తీసుకోవచ్చు.
అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇతనికి ఒక డిమాండ్ ఐదు సంవత్సరాల ముందున్న ఫాలోయింగ్ ఇప్పుడు లేదు రాజు గారు. ఇప్పుడు అసలు అవుట్ ఆఫ్ ఎక్స్పైరీ డేట్ అయిపోయింది ప్రోడక్ట్.
ఓకే, ఆల్ రైట్ సురేష్ గారు. సో మీరు అన్నట్టుగా భారత్ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం కానీ పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం కానీ zakir naik గురించి ఇంతకుముందు అంత ఫాలోయింగ్ లేదు. అందులోనే భారత్లో కూడా లేడు కాబట్టి మనం పెద్దగా అతని గురించి చర్చించాల్సినటువంటి అవసరం లేదనేటువంటి అభిప్రాయం తెలుస్తుంది. Thank you very much Suresh గారు. Thank you very much for joining us.
నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే N H T V Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.